Thopudurthi బ్రదర్స్, మీ పేరు మీ అన్నయ్య పేరు చెప్తే ఏ స్థాయిలో పాజిటివ్ రెస్పాన్స్ ఉందో అదే స్థాయిలో నెగిటివ్ రెస్పాన్స్ కూడా ఉంది ప్రకాష్ రెడ్డి గారు. Let's let's వెరిట్. వాడుకొని వదిలేయటంలో Thopudurthi ఫ్యామిలీ తర్వాతనే గంగుల భానుమతి చాలా జాగ్రత్తగా ఉండాలి, అండ్ బై the same కనుముక్కలకు చెందినటువంటి సానే ఉమా ఫ్యామిలీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి పరిటాల సునీత ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును కదా, గంగుల కుటుంబాన్ని చంపింది మేమే కదా, సానే కుటుంబాన్ని చంపింది మేమే కదా, పరిటాల సునీత, పరిటాల సునీత భర్త రవీంద్ర కదా చంపింది వాళ్ళని. వాళ్ళ కుటుంబాలను నాశనం చేశారు, వంశాలు లేకుండా చేశారు. మద్దెలచేరు సూర్యనారాయణ రెడ్డి హత్య వెనుక పరిటాల కుటుంబం హస్తం ఉంది. కనుముక్కల సానే చెన్నారెడ్డి మరియు ఆయన కుమారులు రమణారెడ్డి మరియు ఓబులరెడ్డి గారి హత్య వెనకల కూడా పరిటాల రవీంద్ర హస్తం ఉంది. మొత్తం హత్యలన్నీ వాళ్ళే చేయించి ఈరోజు రాజకీయం కోసం కాదా, మేమందరం ఒక కుటుంబంలా ఉంటే ఏదైతే మద్దెలచేరు కుటుంబం కానీ, గంగుల భానుమతి కానీ, లేదా సాని కుటుంబం, మేమంతా ఒక కుటుంబంలో ఉంటే మా మధ్య చిచ్చు పెట్టడానికి రాజకీయంగా ఆమె మాటలు మాట్లాడేదే కానీ ఆమెను ఎవ్వరూ కూడా నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. ఆమె మహానటి అనేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో ఆమెకు తాకీదులు ఇచ్చినారు.